హలో నమస్తే. గత కొన్ని రోజులుగా కల్వకుంట్ల Kavithaకి తీవ్ర అన్యాయం జరుగుతుందని నేను చెప్తున్నాను. ఎందుకంటే నిన్నటికి నిన్న తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి తీవ్రమైన అసభ్య వ్యాఖ్యలతో ఆమెను మాట్లాడితే Telangana రాష్ట్రంలో చాలా మంది వరకు కూడా స్పందించినారు, ఇట్లా మాట్లాడడం తప్పని చెప్పి. అంతెందుకు Congress కార్యకర్తలు నేను కూడా అది తప్పని చెప్పింది. కానీ ఆయన తోడబుట్టిన అన్న ఇంతవరకు స్పందించలేదు. Kavithaని అన్ని మాటలు మాట్లాడినా కూడా ఈ రోజు వరకు కూడా స్పందించలేదు. ఆ BRS పార్టీలు స్పందించలేదు, KCR స్పందించలేదు, KTR స్పందించలేదు, Harishrao కూడా స్పందించలేదు. మరి ఎవరెవరో హీరోయిన్లతో ఏమేమో చెప్తే స్పందించి ట్వీట్లు చేసిన ఈయన సొంత చెల్లెల పైన ఈ రోజు ఇట్లా మాట్లాడితే కూడా స్పందిస్తలేదంటే ఒకసారి BRS పార్టీ కార్యకర్తల నాయకులు ఒకసారి ఆలోచించుకోండి. ఈ రోజు మళ్ళీ సొంత చెల్లెలకే న్యాయం చేయలేని ఈయన ఈ రోజు Telangana రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఏం న్యాయం చేస్తారని కూడా ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాం. మరి కష్టాల్లో తోడుగా ఉంది, ఆనాడు ఈయన కోసం ఆమె జైలుకు పోయింది, అయినా కూడా ఈ రోజు కనీసం ఆమె గురించి ఒక్క మాట అంటే మాట మాట్లాడు. ఎవరెవరో ట్విట్టర్ లో ఆయన ట్వీట్లు చేస్తే I take my office అది ఇది అని ట్వీట్లు చేస్తాను. మళ్ళీ ఈరోజు సొంత చెల్లెల పైన ఎందుకు మాట్లాడలేకపోతున్నాడు, ఎందుకు స్పందించలేకపోతున్నాడు అని నేను ఈరోజు అడుగుతున్నాను. మళ్ళీ ఈయననే రేవంత్ రెడ్డి గారితో పోలికేసుకుంటారు ఒక్కొక్కసారి. రేవంత్ రెడ్డి ఎక్కడ, మీరెక్కడ? KTR గారు, రేవంత్ రెడ్డి గారు సీతక్క ఒక కడుపులో పుట్టలేకపోయినా, రక్తం పంచుకొని పుట్టలేకపోయినా ఆయన గుండెల్లో పెట్టుకొని సొంత చెల్లెల కన్నా ఎక్కువ చూసుకుంటున్నాడు. ఆయనతో పాటు కష్టపడుతూ ఆ రోజు నుంచి తోడుగా ఉన్న ఆమెని ఒకానొక దశలో నేను ముఖ్యమంత్రి కాకపోయినా సీతక్కనైనా ముఖ్యమంత్రిని చేస్తానని కూడా చెప్పిండు. అదే విధంగా ఈ యొక్క ప్రజా ప్రభుత్వంలో ఆయనతో పాటు కేబినెట్ లో కూర్చోబెట్టుకున్నాడు. ఈ రోజు మంత్రిగా కూడా ఆయన చేసిండు. ఇది సొంత చెల్లెలకి ఉండాల్సిన అన్న భరోసా ఇవ్వాల్సింది ఇది చెల్లెలకి. కానీ మీ దగ్గర అది లేదు, రేవంత్ రెడ్డి దగ్గర అది ఉంది.